బయట బాగా హోరుగాలి వాన కూడా వచ్చినా సరే ఒక చిన్న సినిమాని నిలబెట్టాకు వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ఫస్ట్ కృతజ్ఞతలండి. ఎందుకంటే ఒక పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా ప్రివ్యూ నుంచి రివ్యూ వరకు నడిపించేది మీడియానే. సో I I అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా టీం తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. సోదర, ఈ సినిమాకి ఈ ఫంక్షన్కి రావాలని సంపు ఒక ఫోర్ డేస్ బ్యాక్ కాల్ చేసాడు. నేను ముంబైలో ఉంటే తర్వాత నేను ఎందుకు కాల్ ఆన్సర్ చెబితే ఏదో తను వేరే ఏమంటే అనుకున్నాను, బట్ మెసేజ్ పెట్టాడు. సో నాకు సంపు అంటే చాలా ఇష్టం. తను మెసేజ్ పెట్టినా వచ్చేస్తాను, ఎందుకంటే తనని సాయి రాజేష్ గారు ఇంట్రడ్యూస్ చేశారని చెప్పి ఈ పదకొండు సంవత్సరాల్లో ప్రతి పండక్కి తను ఫస్ట్ మెసేజ్ పెట్టేది సాయి రాజేష్కే. ఎందుకంటే లాయల్టీకే రాయల్టీ లాంటాడు మన సంపూర్ణేష్ బాబు. సో అలాగా సో ఇష్టం అంటే ఈ సినిమా దర్శకుడు మోహన్, మన మధునందన్ గారు, నా ట్యాక్సీ వాళ్ళలో మధునందన్ గారు కీలక పాత్ర పోషించారు, ఆయన బ్రదరే. సో ఆయన చేసిన ఈ ప్రయత్నం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకో ఇంకొక హీరో సంజోష్, సంజోష్ కూడా చాలా రోజుల నుంచి మంచి పాత్రలు చేసుకుంటూ ఒక బ్రేక్ గురించి ఎదురు చూస్తున్నాడు. ఆ బ్రేక్ సోదరాతో వస్తుందని కోరుకుంటున్నాను. I wish all the best Santosh. అలాగే మంచి సినిమాలకి ఎన్నో పాటలు రాశారు పూర్ణాచారి గారు. సో ఆయన కూడా రాసిన ఈ పాటలో మ్యాడ్ కోర్టులో ఎలాగ పాపులర్ అయినాయో ఈ ఈ సినిమాలో కూడా పాపులర్ అయ్యి ఈ సినిమాకి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను అండి. Thank you Purnachari గారు. సో can cinema వారి తొలి ప్రయత్నం. సో ఎందుకంటే కంటెంట్ని నమ్మి తీసే, ఎందుకంటే సంవత్సరానికి పెద్ద హీరోలు సినిమాలు అవి ఒక పదే వస్తుంటాయి, బట్ మిగతా తొంభై శాతం మిడ్ అండ్ స్మాల్ ఫిల్మ్స్ ఉంటాయి. సో స్మాల్ ఫిల్మ్స్ ఉంటే ఇండస్ట్రీ బాగుంటుంది. అలాంటి స్మాల్ ఫిల్మ్స్ ద్వారానే పైకి వచ్చిన వ్యక్తిని కాబట్టి స్మాల్ ఫిల్మ్స్ ఎప్పుడు బాగుండాలని, ఏదన్నా ఒక పెద్ద సినిమా ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయడం కన్నా ఒక అప్కమింగ్ సినిమా ఫంక్షన్లో మాట్లాడటం నేను చాలా గౌరవంగాను హ్యాపీగానే ఫీల్ అవుతుంటాను. సో ఎందుకంటే ఆ విలువ నాకు తెలుసు. సో అలాగే ఈ సినిమాని ప్రోత్సహించడానికి వచ్చిన నవీన్ మేడారామ గారు, ఆయన చేసిన నైంటీస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో ఇప్పుడు హోమ్ టౌన్ అని కూడా ఒకటి చేశారు, డెవిల్ చేశారు, చాలా చేశారు. So I like your work Naveen గారు. సో అలాగే నాకు ఎప్పుడు స్ట్రెస్ వచ్చినా ఇంటికి వెళ్ళి బ్రహ్మానందం గారు, బాబుమోహన్ గారు అని సెర్చ్ కొట్టి ఆ క్లిప్పింగ్స్ చూసుకుంటున్నాను. ఎందుకంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఎప్పుడు యూట్యూబ్ కొట్టినా నైట్ టైం ఆ క్లిప్పింగ్స్ చూసుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాం. ఎందుకంటే బాబు మోహన్ గారు చేసిన క్యారెక్టర్స్ ఏంటి, ఆయన పండించిన హాస్యం ఏంటంటే ఎటువంటి అశ్లీలత లేని అందరికీ ఇంటిలపాది చూసిన హాస్యాన్ని ఒక నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా ఒక పరిపూర్ణమైన కెరీర్ని, జీవితాన్ని చూసిన వ్యక్తి. ఆయన జీవితం ఎందరో యంగ్స్టర్స్కి, నెక్స్ట్ జనరేషన్స్కి ఆదర్శప్రాయం. So we love you Babu Mohan గారు. సో అందరికీ అలాగే ఈ చిత్రం ద్వారా పరిచయం అవుతున్న ముంబై నటులు పేరమ్మ ఆర్తి గారికి నెక్స్ట్ ఫంక్షన్లో కొంచెం తెలుగులో మాట్లాడండి అమ్మా, అంటే మా తెలుగుకి ఎవరైనా రావచ్చు. I request everyone, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఒక్క ముక్క తెలుగులో మాట్లాడండి చాలు. ఎందుకంటే we respect our language, we welcome you. And కొంచెం మా తెలుగును కూడా మాట్లాడితే మా తెలుగు భాష ఇంకా ముందు వెళ్ళేది. ఇటాలియన్ ఆఫ్ the east అంటారు తెలుగుని. So we love our Telugu. నాకు తెలుగు అంటే అంత ఇష్టం, మీ అందరికీ తెలుసు ఎక్కువ. అలాగే సాయి రాజేష్ గారు, ఆయన యాక్చువల్గా వికారాబాద్లో మా నెక్స్ట్ సినిమా మ్యూజిక్ సెట్టింగ్స్లో ఉన్నారు. బట్ ఒక చిన్న సినిమా, అది సంపు సినిమా. నేను వెంటనే దీనికి పార్టిసిపేట్ చేయాలని వెంటనే అక్కడి నుంచి ప్రోగ్రాం మధ్యలో ఆపుకొని కూడా వచ్చారు. సాయి రాజేష్ గారికి ఆయన ఐ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ని హీరో చేయగలరు, ఒక జూనియర్ ఆర్టిస్ట్ని హీరో లీడ్ ఆర్టిస్ట్ చేయగలరు, అంటే ఆ గట్స్ ఆయనకున్నాయి. సో రాజేష్ సాయి రాజేష్ గారి వ్యక్తి లాంటి వ్యక్తులు, దర్శకులు, నిర్మాతలు ఎంతమంది ఎక్కువ ఉంటే అంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, లీడ్ ఆర్టిస్టులు అవుతారు. సో అది ఇండస్ట్రీకి ఇది. సో బేబీతో రీసెంట్గా కల్ట్ తీశారు, బాలీవుడ్లో కూడా నన్ను తీసుకెళ్తున్నారు బాలీవుడ్కి. సో I thankful to, అంటే ఎంత ఫ్రెండ్ అయినా సరే స్టేజ్ మీద ఉన్నప్పుడు మనకి ఎవరేమి ఇచ్చారో అది మర్చిపోకూడదు కాబట్టి. So I like my Rajesh, I love Rajesh. మా నెక్స్ట్ ఫిలిం అనౌన్స్మెంట్ కూడా ఈ మంత్ ఎండ్ లోపే వస్తుంది. We are happy. So ఈ ఈ సోదరా సినిమా, సోదరా సినిమా అంటే బ్రో, మా పవన్ కళ్యాణ్ గారి బ్రో ఎంత విజయం సాధించిందో అలాగే ఈ సోదరా సినిమా కూడా అంత విజయం సాధించాలని, ఈ అందరికీ కూడా ఒక మంచి క్యాన్వాస్ రావాలని. సో మా సాయి రాజేష్ ఇంట్రడ్యూస్ చేసిన సంపుది ఈ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ అవుతుంది కదా, ఇరవై ఐదో తారీఖు ఆరు ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ట్రిపుల్ ఏలో ఒక స్క్రీన్ మొత్తం నేను తీసుకుని నా ఫ్రెండ్స్ అందరికీ ఫ్రీగా చూపించబోతున్నాను. సో ఎందుకంటే I want encourage film, so I will watch the film with the audience or from my friends and my Twitter followers. So triple ఏలో ఒక స్క్రీన్లో ఉచితంగా చూడొచ్చు. So ఈ spread this word and I wish this Sodara will become a very good success. అలాగే ఈ సినిమాకి ముందుకు సాగిస్తున్న పిఆర్ టీమ్ మా శ్రీను అండ్ మధు అన్నకి కూడా thank you, thank you so much. ఈ సినిమా గురించి మీడియా మిత్రులు నాదొక్కటే రిక్వెస్ట్, మీరు రాయగలిగింది ఒక్క పాజిటివ్ వరకు ఒక్క వర్డ్ కొద్దిగా ఎక్కువ రాయండి.